పోలాండ్ దేశస్థురాలైన జేఎస్ పియానో వాయిద్యంలో మంచి నైపుణ్యం కలిగినది. ఆమె లండన్ నగరంలో తన కళ ప్రదర్శించవలసి వచ్చినప్పుడు ఎవరైనా తెలిసిన వారి ద్వారా రికమెండేషన్ పొందవలసి ఉండినది. ఎంతో ధనవంతురాలు, పోలాండ్ దేశంలో గొప్ప పదవి కలిగిన తన స్నేహితురాలు జేస్ను రికమెండ్ చేసింది. ఆమె సంతకం చేసి లెటర్ సీల్ చేసిన కవర్లో పెట్టి పంపింది. కాని పియానో కచేరీ పూర్తయ్యే వరకు లండన్లో ఆ రికమెండేషన్ అవసరత రానేలేదు. అంతా ప్రశాంతంగా ముగిసిపోయింది. జేస్ తన కళా నైపుణ్యాన్ని ప్రదర్శించి ఇతర చోట్లకు కూడా ఎన్నో అవకాశాలు పొందింది. అనేక రోజుల తర్వాత జేస్ ఆ ఉత్తరం తీసి చదివి ఆశ్చర్యపోయింది. అందులో తన స్నేహితురాలు ఏం రాసిందంటే, జేస్ పియానో వాయిస్తుంది కాని ఆమెకు అంతగా ప్రావీణ్యం లేదు అని రాసింది. చాలాసార్లు ఇదే విధంగా సంభవిస్తుంది. నమ్మినవారే వెన్నుపోటు పొడుస్తారు. హృదయం బద్దలవుతుంది. దేవుని కంటే ఎక్కువగా మనం ఎవరినీ దేనిని నమ్మలేం. స్నేహితులను ఎంతగానో నమ్మి మన జీవిత రహస్యాలను పంచుకుంటాం. కొద్ది కాలమైన తర్వాత వారు మనసు మార్చుకొని మన రహస్యాలను అక్కడా ఇక్కడ ప్రకటిస్తూ తిరుగుతారు. నీవెప్పుడైనా ఇలాంటి స్నేహితుల వల్ల గాయపడ్డావా? విచారించకు. మనలను ప్రేమించే దేవుడు మనల్నెప్పుడూ విడిచిపెట్టడు. తనతో నడుచుకునే వారిని యేసు తన స్నేహితులని పిలుస్తున్నాడు. ఆయనను నీ స్నేహితునిగా స్వీకరించి సంతోషకరమైన జీవితం జీవించు. మరి ఆయనను నీ స్నేహితునిగా అంగీకరిస్తున్నావా?